సాయుధ తెలంగాణ రైతాంగ పోరాట వీరుడు కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి నలభైవ వర్ధంతి సందర్భంగా vemulawada బ్రిడ్జ్ సమీపంలోని అమరవీరుల స్తూపం వద్ద సిపిఐ నాయకులు కడారి రాములు ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కడారి రాములు మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని బద్దం ఎల్లారెడ్డి పలుమార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయం సాధించి ఈ ప్రాంత పేద ప్రజల హక్కుల కోసం పోరాటం చేశాడని కొనియాడారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలిపించి పేద ప్రజలకు, రైతులకు వేల ఎకరాల భూములు పంచిన ఘన చరిత్ర కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డిదని, ఆయన పోరాటాలు మరవలేవని అన్నారు. ఈ కార్యక్రమంలో vemulawada సిపిఐ పట్టణ కార్యదర్శి గాజుల పోషెట్టి, ఎల్లా దేవరాజు, శ్రీరాముల నరసయ్య, కోరేపు క్రాంతి, ఎడవెల్లి శ్రీను, పెంట మల్లయ్య, నాగిని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ రైతాంగ మన వీరులకు జోహార్. rajannasiricilla జిల్లా vemulawada బద్దం ఎల్లారెడ్డి గారి వర్ధంతి సభ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీలో ఎంతో కీలక పాత్ర వహించి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఒక బ్రిటిష్ మన ఒక సాయుధ పోరాట పిలుపునిచ్చి సాయుధ పోరాటాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు. అదే బద్దం ఎల్లారెడ్డి గారి వర్ధంతి ఇప్పుడు నలభై ఐదవ వర్ధంతి జరుపుకోవడం చాలా గర్వకారణం. ఈ యొక్క ప్రాంతంలో దున్నే వారికి భూమి కావాలన్న వినాదంతో ఈ యొక్క సాయుధ పోరాటాలు చేసి ఎన్నో వేల ఎకరాల భూములు వంచిన ఘన చరిత్ర కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారి పాత్ర. అదే విధంగా ఈ యొక్క ప్రాంతంలో హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలిచి, మన కరీంనగర్ ఎంపీగా గెలిచి, రాజ్యసభ సభ్యునిగా గెలిచినటువంటి ఈ తెలంగాణలో కరీంనగర్ గడ్డ బిడ్డగా బద్దం ఎల్లారెడ్డి గారు ఎన్నో కీలక పాత్ర వహించి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క ప్రాంతంలో పనిచేసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు ఇలా దున్నే వారికి భూమి కావాలనే విధానంతో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు. ఇవాళ ఆ ఒక స్ఫూర్తితో ఈ యొక్క ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగలను కూడా మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, బ్లాక్లో పెట్టడం జరిగింది అనేది ఆ ఒక్క స్థలాలను కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు అందించాలి. ఆ పట్టాలను లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కోరుతా ఉన్నాం.